నా పేరు షాకీర్ హుస్సేన్ అండి. నా వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. నేను అనంతపురం వాసిని. అయితే గత మూడు నెలల నుంచిగా నాకు ఇంగ్వినల్ హెర్నియా ఉందని చెప్పేసి నేను ఒక డయాగ్నోస్టిక్స్ సెంటర్లో రిపోర్ట్ ద్వారా తెలిసింది. అయితే నేను ఇంకొకసారి ఇక్కడ సవీరా హాస్పిటల్స్కి రావడం జరిగింది. సెకండ్ హ్యాండ్ ఒపీనియన్గా రావడం జరిగింది. వచ్చిన తర్వాత డాక్టర్ అబీబ్ రాజా సార్, జనరల్ సర్జన్ గారిని కలవడం జరిగింది. ఆరోగ్యశ్రీలో చేస్తామని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. అదే విధముగా ఆయన చేయడం జరిగింది. డాక్టర్ అబీబ్ రాజా సార్ చాలా బాగా ఆపరేషన్ చేయడం జరిగింది. చేసిన వెంటనే కేవలం రెండు మూడు రోజుల్లోనే ఇప్పుడు డిశ్చార్జ్ కూడా అవుతున్నాను. దీనికి పూర్తిగా ఈ ల్యాప్రోస్కోపిక్ ద్వారా చేయడం అనేది నేను ఎక్కడా వినలేదు, చూడలేదు కూడా. ఫస్ట్ టైం నేను కిమ్స్ సవీరాలో డాక్టర్ అబీబ్ రాజా గారు ముఖ్యంగా ఆయన చాలా బాగా సర్జరీ చేశారు. ల్యాప్రోస్కోపిక్ ద్వారా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. దీనికి డాక్టర్ అబీబ్ రాజా గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానివ్వండి, నర్సింగ్ స్టాఫ్ కానివ్వండి, ఆయాలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ఎక్సలెంట్గా తన వాళ్ళ పని వాళ్ళు కరెక్ట్గా చేసుకుంటూ వచ్చారు. చాలా పొలైట్గా ఉన్నారు ఇక్కడ నర్సింగ్ స్టాఫ్. కిమ్స్ సవీరాలో మాత్రం ఆరోగ్యశ్రీ డిపార్ట్మెంట్ చాలా ఎక్సలెంట్గా ఉంది. Thank you.